రుద్రంగి మండల కేంద్రంలోని ఇందిరా చౌక్ నుండి ఒడ్డెర కాలనీ వరకు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో సీసీ రోడ్ నిర్మాణానికి మంగళవారం కాంగ్రెస్ నాయకులతో కలిసి మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఒడ్డెర కాలనీకి వెళ్లే దారిలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లగా రెండు నెలల్లోనే ఇరవై ఎనిమిది లక్షల నిధులతో సీసీ రోడ్డు మంజూరు చేసి ప్రజల సమస్యను తీర్చడం జరిగిందన్నారు. సమస్య చెప్పడం మీ వంతు, తీర్చడం నా వంతు అంటూ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తున్నారని అన్నారు. గెలిచిన సంవత్సరంలోనే రుద్రంగి గ్రామానికి ఆరు కోట్ల వరకు సీసీ రోడ్లకు, డ్రైనేజీలకు నిధులు మంజూరు చేశారని, రుద్రంగి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, గడ్డం శ్రీనివాస్, ఎర్రం గంగనర్సయ్య, గండి నారాయణ, తర్రె మనోహర్, కొమిరె శంకర్, సనుగుల గంగాధర్, ఇప్ప మహేష్, అంబటి శ్రీధర్, అక్కినపల్లి శ్రీనివాస్, శివరాత్రి రత్నం, గొల్లెం నర్సింగ్, సూరయాదయ్య, సిరికొండ రవీందర్, దయ్యాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, రవాణా సౌకర్యంలో కానీ చెప్పుకుంటూ పోతే ఇక్కడ ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ప్రతి సమస్యను పరిష్కరించే విధంగా మన రుద్రంగి ముద్దుబిడ్డ గౌరవనీయులు బడుగు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ గ్రహించి ఇప్పటికైనా, ఎందుకంటే మీరు ఇంత మేము మేము ఎలక్షన్ల టైంలో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, సీఎన్ను మనం రెండు వేల పంతొమ్మిది రెండు వేల తొమ్మిది నుంచి గెలిపించుకోకపోతే ఎంత అభివృద్ధి వెనుకబడిపోయినాము, ఎంత వెనుకబడిపోతున్నాం అనేది మనం ఇప్పుడు.
ఉంటాడు. ఎమ్మెల్యే అనే వ్యక్తి ఏ విధంగా ఉండాలి, అభివృద్ధి అనేది ఏ విధంగా తీసుకురావాలి అనేది ఈ ఒక్క ఈ ఈ ఒక్కొక్క ఒక్కొక్క పని చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పటికే ఎన్నో దాదాపు ఆరు ఏడు కోట్ల ఈ ఒక్క సంవత్సరం కాలం గడిచింది. ఆరు నుంచి ఏడు కోట్లు చిల్లర ఓన్లీ రోడ్లు ఇలాంటి డ్రైనేజీలకు దీనికి కావచ్చు, ఇవన్నీ పెట్టుకుంటూ వస్తుండు. ఇంకా మును ముందు కూడా ఇంకా నాలుగు నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకా అభివృద్ధి చేస్తాడని ఆశిస్తూ ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పరిష్కారం చేసే విధంగా ముందుకు పోతా ఉన్నారు. మన రానున్న కాలంలో కూడా స్థానిక సంస్థలే కానీ ఇంకా వారి బలపరిచిన అభ్యర్థులను మనం ముందు ముందుకు తీసుకుపోతే మన మన గ్రామం మరింత అభివృద్ధి అవుతుంది. కాబట్టి రానున్న రోజులలో ప్రజలందరూ, రుద్రంగి ప్రజలందరూ కూడా దయచేసి గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన ఊరు బిడ్డ మన ఊరిని అభివృద్ధి చేసే విధంలో ముందున్నారు కాబట్టి వారి సహాయ సహకారాలతో మన ఊరిని అభివృద్ధి చేసే విధంగా మనం అందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ.
రుద్రంగి మండల కేంద్రంలోని ఇందిరా చౌక్ ప్రాంతం నుండి బతుకమ్మ కుంటకైతేనేమి, ఇటు దసరా నాయక్ తంటకైతేనేమి గత ఏళ్ళుగా రోడ్డు చాలా శిథిలావస్థలో గురైన సందర్భంలో పెద్దలు గౌరవనీయులు ఆదిశన దృష్టికి తీసుకుపోగలగానే విత్ ఇన్ టూ మంత్స్ లోపలనే మరి తను అక్కడి నిధులన్నీ సమకూర్చి ఒక ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో సీసీ రోడ్డుకు ఈరోజు ప్రారంభించుకోవడం, భూమి పూజ చేసుకోవడం జరుగుతుంది. మరి వెంటనే అధికారులు కూడా స్పందించి ఒక పనిని తొందరగా పూర్తి చేయించి ఇక్కడ ప్రజలకు అందుబాటులో తేవాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి గౌరవనీయులు పెద్దలు ఆదిశన ఒకటే సంవత్సరంలో ఊరు వాతావరణం చూస్తుంటే రెండు రెండు సైడ్ల డ్రైనేజ్ లేకుండే ఆ డ్రైనేజ్ చేయడం అయితేమి, వేరే ఊరు వాళ్ళు వచ్చి పరిశాన్ అవుతారు. ఒకటే సంవత్సరం, అరే ఒక సంవత్సరంలో రుద్రంగి రూపురేఖలే మారిపోయినాయనే స్థాయికి తెచ్చి.